దానికి కమిటీ మెంబర్స్ కావాలి.
బాపట్ల జిల్లా అద్దంకి మండలం ఉద్యాన శాఖ అధికారి దీప్తి దిత్వా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మిరప సాగులో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఆకస్మిక వర్షాల వల్ల మిరప కింద నీరు నిల్చకుండా వ్యవస్థాపక చర్యలు, సాగులోని నీటి మోతాదు సరిచేయడం, అలాగే విత్తన సస్యరక్షణ చర్యలను వేరు చేయడం వంటి సూచనలు రైతులకు ఇచ్చారు. ఈ సూచనలు పాటించడం ద్వారా తుఫాను పాటు కారణంగా పంట నష్టం తగ్గిపోవచ్చని, సాగులో సమగ్రంగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారి సూచించారు.
పిందె దశలో కొంత ఉన్నందువల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తాను. సో మొదటగా మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ వాటర్ నిలబడడం వల్ల వేరు దగ్గర తేమ ఎక్కువయ్యి వేరు చెట్టుకి ఇవ్వాల్సిన పోషకాలన్నీ తీసుకోలేదు. సో దానికోసం మనం ఏం చేయాలంటే మొదటగా ఎక్కడైతే ఎక్కువ నీరు నిలబడుతుందో ఆ నీరంతా పొలంలో నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. ఇది కాకుండా <coughs> తర్వాత ఎక్కడైతే చెట్లు వాలిపోతాయో అవన్నీ చెట్టు నిలబెట్టి చుట్టూ మట్టి ఎగదోసి చెట్టు నిలబెట్టేటట్టు చూసుకోవాలి. తర్వాత మనం చెట్టు ఎక్కడైతే ఉరకెత్తుతుందో పొలం ఉరకెత్తిన చోటల్లా యూరియా లీటర్ ప లీటర్ నీటికి పది గ్రాములు యూరియా కలిపి వారం వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేసుకునేటట్టు చూసుకోవాలి. అదే కాకుండా మనం ఎక్కడైతే చెట్టు వడలిపోతుందో వడలిపోయిన చోట ఐదు గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది యాభై గ్రాముల అన్నబేది ఒక నిమ్మ చెక్క రసం పిండి కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. అలాగే మనం ఊర ఉరకెత్తడం తగ్గిన తర్వాత సూక్ష్మధాతు సొల్యూషన్ ఉంటుంది మనకి, మైక్రోన్యూట్రియంట్ సొల్యూషను.